Hi, hello, welcome to Anvitha's kitchen. ఈరోజు నేను మీ అందరి కోసం ఒక మంచి రెసిపీ తీసుకొచ్చానండి. మనకి మార్కెట్లో అప్పుడప్పుడు రేర్గా కనిపించే వెజిటేబుల్స్లో బెంగళూరు వంకాయ అంటారు, దీన్ని చోచో అని కూడా అంటారు. ఇది రేర్గా దొరుకుతుంది, అందరికీ అవైలబుల్ ఉండదు, సీజనల్ వైజ్గా వస్తుందన్నమాట. దీన్ని బెంగళూరులో బెంగళూరు వంకాయ అని చెప్పేసి పిలుస్తారు. సో దీంతో ఒక రెసిపీని నేను మీకు ఈరోజు పరిచయం చేద్దాం అనుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, లైక్ కొంచెం పప్పు ఆ టేస్ట్గా ఉంటుంది. బట్ దీన్ని చోచో పెసరపప్పు కూటు చేసి మీకు చూపించబోతున్నాను. దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. దీనికోసం ముందుగా మనం ఒక 150 గ్రామ్స్ పెసరపప్పును తీసుకొని దీనిని వాటర్తో కడిగి పెట్టుకోవాలి. నానబెట్టాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనము కుక్కర్లో ఉడకబెడుతున్నాం కాబట్టి. చోచో అండి, నేను ఇది ఆన్లైన్లో ఆర్డర్ చేశాను, హాఫ్ కేజీ తెప్పించాను. బట్ దీన్ని నేను చట్నీ కూడా చేసి మీకు రెసిపీ పెట్టబోతున్నాను కాబట్టి దీంట్లో నేను ఓన్లీ పావు కేజీ మాత్రమే ఈ కర్రీ కోసం వాడబోతున్నాను. హాఫ్ కేజీకి 3 కాయలు వచ్చినాయండి. దీనికి పైన తోలంతా తీసేసి వాటర్తో వాష్ చేసేసుకున్న తర్వాత రెండుగా కట్ చేసుకుంటే దీని లోపల మనకి మామిడికాయ టెంకిలాగా జీడి అంటారు కదా, అట్లా వస్తుంది. ఆ పార్ట్ని తీసేసుకోవాలి. ఆ తోలు కూడా పీల్ ఆఫ్ చేయాలండి. ఈ పార్ట్ ఉండటం వల్ల కూరకి చేదు వస్తుంది. సో అందుకని జీడిని మనము తీసేయాలి. అవకాడో షేప్లో ఉంటుంది. టేస్ట్ మాత్రం ఎలా ఉంటుందో నేను మీకు టేస్ట్ చేసిన తర్వాత చెప్తాను. చూడటానికి కీరా దోసకాయ అలా ఉంటుందన్నమాట. వాటర్ కంటెంట్ చాలా ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి. కీళ్ళ వాతానికి కూడా చక్కగా పనిచేస్తుందని తెలిసింది. దీంట్లో మనము ఒక పావు స్పూను పసుపు, అలానే ఒక పావు స్పూను సాల్ట్ కొద్దిగా ఉడకటానికి మాత్రమే వేసి తగినంత వాటర్ పోసుకొని, ఇది మనకి మరీ గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా ఈవెన్గా ఉడికేలాగా మీ కుక్కర్లో వాటర్ని అడ్జస్ట్ చేసుకొని విజిల్స్ పెట్టుకోండి. నేనైతే ఒక 1.5 గ్లాస్ వాటర్ పోసి 3 విజిల్స్ పెట్టాను. మిక్సీ జార్ తీసుకొని ఒక 25 గ్రామ్స్ ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉంటే ఇంకా బాగుంటుంది, ఉంటే యాడ్ చేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి ఎండు కొబ్బరి యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా మిరియాలు, ఒక చిన్న అల్లం ముక్క, అలానే ఒక పావు స్పూను జీలకర్రను కూడా యాడ్ చేసి దీన్ని ఫైన్ పౌడర్ చేసుకోండి. పచ్చి కొబ్బరి కనుక మీరు వేస్తే అది పేస్ట్ లాగా అవుతుంది. ఇదైతే డ్రై కాబట్టి కొంచెం పొడిలాగా అయ్యింది. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని దాంట్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత తాలింపు గింజలు అంటే ఆవాలు, జీలకర్ర మాత్రమే యాడ్ చేయండి. ఆయిల్ హీట్ అయ్యే వరకు వెయిట్ చేయండి.
ఇప్పుడు దీంట్లో ఆవాలు, జీలకర్రని యాడ్ చేస్తున్నాను. ఆవాలు చిటపటలాడిన తర్వాత దీంట్లో 2 ఎండుమిరపకాయల్ని యాడ్ చేసుకోండి. ఈ ఎండుమిరపకాయలు కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని యాడ్ చేసుకోండి. అలానే దీంతో పాటు ఒక పచ్చిమిర్చిని నేను 3 ముక్కలుగా కోసి యాడ్ చేస్తున్నాను. మీ ఇష్టం, మీ చాయిస్. మళ్ళీ కారం కూడా యాడ్ చేస్తాము. అలానే దీంట్లో ఫ్రెష్ కరివేపాకు కడిగి పెట్టుకొని అది కూడా వేసుకొని, దంచిన 3 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని, అలానే ఒక పావు స్పూన్ పసుపును వేసుకొని తాలింపు మొత్తాన్ని మంచిగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ పచ్చివాసన పోయి మంచిగా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి కూడా ఇది బాగా యూజ్ అవుతుందని నేను చదివాను. ఇప్పుడు మనము ఏదైతే మనం పౌడర్ చేసి పెట్టుకున్నామో లేదంటే పేస్ట్ చేసి పెట్టుకున్నామో దాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ లోపల కుక్కర్ విజిల్స్ అయిపోయిందండి. నేను తీసి దాన్ని జస్ట్ లైట్గా ఇట్లా మిక్స్ చేశాను పప్పు గుత్తితో. చూడండి వీడియోలో 3 విజిల్స్కే అలా ఉడికిపోయిందనమాట. ఇది దోసకాయ అలా ఉంటుంది ఉడికితే. దీన్ని కూడా పప్పు గుత్తితో మెదిపేసేసుకొని ఈ ఏదైతే ఉల్లిపాయ వేగిందో దీంట్లో తాలింపులో మనము యాడ్ చేసుకోవాలి. దీన్ని మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. ఒకవేళ మీకు వాటర్ తగ్గి కుక్కర్లో ఏమన్నా గట్టిగా అనిపిస్తుందంటే ఈ స్టేజ్లోనే ఒక చిన్న టీ గ్లాసు వాటర్ని యాడ్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా కన్సిస్టెన్సీ సరిపోయింది. ఇప్పుడు చూస్తున్నారు కదా, దీంట్లో మనము ఒక స్పూను కారాన్ని యాడ్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మీరు ఆల్రెడీ పచ్చిమిర్చిని యాడ్ చేశారు. పచ్చిమిర్చి మాత్రమే చేసుకునే వాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోండి, కారం అవాయిడ్ చేయండి. నేను 2 యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మేము కారం లేకుండా ఎక్కువ తినము. సో అందుకని నేను కారం యాడ్ చేస్తున్నాను. ఒక 1 స్పూన్ యాడ్ చేసి ఇది బాగా మిక్స్ అయ్యి ఆ కారం కూడా ఆ కూటు మొత్తానికి పట్టేలాగా చక్కగా కలుపుకోండి. ఇది ఒక 5 to 10 minutes ఉడికిన తర్వాత దీంట్లో లాస్ట్గా మనం కొత్తిమీర చల్లుకుంటే మన రెసిపీ రెడీ అయిపోతుందండి. చూడండి కన్సిస్టెన్సీ ఎలా ఉందో. పిల్లలకి ఇలా పెట్టినా కానీ ఇది పప్పు అనుకుంటారు కానీ వేరే రెసిపీ అని మాత్రం అనుకోరు. దీన్ని చోచో పెసరపప్పు కూటు అని అంటారు, బెంగళూరు వంకాయ పెసరపప్పు కూటు అంటారు అనమాట. ఈ రెసిపీ నేను ట్రై చేశాను, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అందుకే మీకు చూపించాలని ఈ రెసిపీని చేస్తున్నాను. అప్కమింగ్ వీడియోలో కూడా దీంతో పచ్చడి, రోటి పచ్చడి ఎలా చేయాలో కూడా మీకు చూపిస్తాను. ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే like and share and subscribe. Thank you for watching my video. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you and bye.